నమస్తే, నేను మీ అవార్ శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి తెనాలి రోడ్లోని గోలివారి వీధిలో ఉన్నాం. ఇక్కడ Lakshmi sarees and dress materials నూతన షోరూమ్ ఓపెనింగ్ మరికొద్దిసేపట్లో జరగబోతుంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి నారా బ్రాహ్మణి గారు చేస్తున్నారు. అలాగే దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, అలాగే మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు వచ్చేస్తున్నారు. అలాగే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖులు విచ్చేసి ఉన్నారు. మరి కొద్దిసేపట్లో శ్రీమతి నారా బ్రాహ్మణి గారు విచ్చేస్తున్నారు. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి లక్ష్మీ శారీస్ నుంచి గోలివారి వీధి అండి ఇది. మన షాప్ వచ్చేసరికి Lakshmi sarees and dress materials. మనం వచ్చేసరికి ఈ రోజు రీమోడలింగ్ చేసి షాప్ ఓపెనింగ్ చేస్తున్నా. నారా బ్రాహ్మణి గారు వచ్చి మన షాప్ ఓపెనింగ్కి వస్తున్నారు. ఫస్ట్ చీఫ్ గెస్ట్ నారా బ్రాహ్మణి గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు మన షాప్ ఓపెనింగ్కి వస్తున్నారు ఈరోజు. పిలవగానే వచ్చినందుకు నారా బ్రాహ్మణి గారికి చీఫ్ గెస్ట్ పిలిచినప్పుడు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు. మన షాప్కి ప్రత్యేకంగా ఎప్పటి నుంచో వచ్చి పర్చేస్ చేసే వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా మన షాప్కి వచ్చారు. చాలా పెద్దవాళ్ళందరూ కూడా వచ్చారు. మన దగ్గర వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు saris, cotton saris, dress materials ఓన్గా మనం తయారు చేయించి మనం ఇస్తాం అన్నమాట. హోల్సేల్గా కూడా మనం సేల్ చేస్తాము. అందరూ పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మంగళగిరిలో లక్ష్మీ శారీస్ ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా నారా బ్రాహ్మణి గారు రావటం, అట్లాగే వారితో పాటు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా లక్ష్మీ శారీస్ టీం అందరికీ, దామర్ల వేణు గారికి, పద్మ గారికి, గిరి గారికి and whole team family members అందరికీ కంగ్రాచులేషన్స్. నేను ఇక్కడ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చదువుతున్నప్పటి నుండి నాకు మంగళగిరితో మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు ఇక్కడ స్టోర్స్కి విజిట్ చేసే వాళ్ళము. హ్యాండ్లూమ్ మీద ఇంట్రెస్ట్తో ఇక్కడ వచ్చి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అందరం డాక్టర్స్ ఇక్కడ వచ్చి తీసుకునే వాళ్ళము. ఇప్పుడు నారా బ్రాహ్మణి గారు ఈ షాప్కి రావటం, అట్లాగే మేడం హ్యాండ్లూమ్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ వీవర్స్ని ప్రమోట్ చేస్తూ, మేడం కూడా శారీస్ ఎప్పుడు భువనేశ్వరి మేడం కానీ నారా బ్రాహ్మణి గారు కానీ ఇంకా ఎంతో మంది హ్యాండ్లూమ్స్ వాళ్ళని వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ పీపుల్ని హ్యాండ్లూమ్స్ వస్త్రాలు ధరించడం అనేది చాలా గొప్ప విషయం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎలా అయితే ఆంధ్ర రాష్ట్రం ఊపిరి పీల్చుకుందో, చేనేత రంగం కూడా ఎంతో ఊపిరి పీల్చుకుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేత రంగానికి ఎప్పుడు కూడా అండగా ఉంటున్నారు. చేనేత రంగంలో పెద్ద దిక్కు, ఆ కుటుంబాలకు పెద్ద దిక్కు చంద్రబాబు నాయుడు గారు అయితే, ఆ కుటుంబాలకి ముద్దు బిడ్డగా నారా లోకేష్ అన్న ఉంటున్నారు. మనం చూస్తే చేనేత కుటుంబాలకి 25,000 రూపాయలు ఆర్థికంగా అనౌన్స్ చేశారు. అట్లాగే హ్యాండ్లూమ్స్ వాళ్ళకి 200 యూనిట్స్, పవర్ లూమ్ వాళ్ళకి 500 యూనిట్స్ ఉచిత కరెంట్, ప్లస్ జిఎస్టీలో 5% మినహాయింపు, అంతేకాకుండా థ్రెఫ్ట్ ఫండ్ కింద కూడా 5 కోట్లు విడుదల చేయటం, ఇట్లా ఎప్పుడు కూడా చేనేత కుటుంబ సభ్యులకి, చేనేత రంగానికి అండగా నిలుస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ షాప్ ఓపెనింగ్ లో పాల్గొనటం, వారి కుటుంబంతో నేను కూడా ఇక్కడ పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి పద్మ గారికి, వేణు గారికి, గిరి గారికి అండ్ టీమ్ కి congratulations and all the best.
Thank you ma'am. ఇంకా అమ్మాయి కూడా అటు వస్తారా? యశ్వంత్ వాళ్ళని.
మంగళగిరి మొత్తాన్ని మాక్సిమం
ఓకే.
Second branch అయింది, థర్డ్. Okay, good good. So బాగా అవునా, కూడా పనిచేస్తుంటారా సేమ్ బిజినెస్ లో? బీటెక్ సెకండ్ ఇయర్ ఎక్కడ?
SRM.
SRM, nice, good college. అవునవును. మీరేం చేస్తుంటారండి షాప్ లో?
నేను అంతా షాప్ లో సేల్ చేస్తా ఉంటాను మేడం.
ఓకే
కస్టమర్స్ తో ఎక్కువ టచ్ లో ఉంటాను.
ఓకే.
ఆన్లైన్ చూసుకుంటాను బాగా. ఇప్పుడు
అంటే వెబ్సైట్ ఎలాగా మీరేనా మేనేజ్?
వెబ్సైట్ అంటే ఆన్లైన్ గ్రూప్స్ పెట్టాను మేడం. ఇన్స్టా కూడా మనం బాగా చేస్తున్నాను.
ఓకే.
ఇన్స్టా కూడా.
సో మన మంగళగిరి చేనేత శారీస్ ఎక్కువ.
శ్రీ మహాగణాధిపతయే నమః.
Very nice. Namaste. Yeah. So full family support.
Yes ma'am. అంత అక్కడ ఉంది చూడు స్నాక్.
So close. నమస్కారం. ఎలా ఉన్నారు? Okay okay. Congrats అండి.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం బ్రువన్ అయం చ
సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రైక స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర వా తత్ర శ్రీర్విజయోర్భూతే ధ్రువాణి ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనో యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణో హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్మం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
చతుష్పదే. ఓం శాంతి శాంతి.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సమస్మరణాత్ పుంసాం సర్వతో మంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి. యత్ర యోగి యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోऽస్య సంపరిదయः త్రిసప్త సమిధకృతాः దేవా యన్మరేషు ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవాయ జంత సాధ్యారుషయస్యే.
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః.
నువ్వు అవునా?
ఇదిగో పెద్ద బాబు ఈయన.
How old are you? What do you study? Eighth. Wow, you're quite tall. అవును, ఇప్పుడే కలిసామండి. ఇంజనీరింగ్ కదా?
అవును.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణో అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవ.
సరేనండి. అవునండి, అదే మీ ఫ్యామిలీ అండ్ my friends చాలా బాగా బ్రాంచెస్ అన్ని బాగా తెరిచి చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. మీరు చెప్పండి, టూ ఫ్లోర్స్ అన్నారండి. Sorry, two floors. Yeah, sorry sorry.
అవును,
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారండి? యా, నమస్కారం, ఎలా ఉన్నారు మీరంతా? Yeah, long time.
కిందకి పెట్టు.
Okay, good good. మన వాళ్ళు చాలా బాగా ఎక్స్పాండ్ చేసుకుంటున్నారు. I'm really happy. Thank you అండి, thank you.
మీరు మాకు సపోర్ట్ చేశారు. చూపిస్తాను.
మీరు కట్టుకున్న
ఒక్క నిమిషం. శారీ ఇవ్వండి.
So nice, so sweet.
Hyderabad కానీ ఎక్కడైనా బ్రాహ్మణి మేడం శారీ.
ఆ white అవును మేడం, కింద పైన హౌస్ మేడం, కిందంతా షాపు, ఎదురు ఇది construction చేస్తే ఎదురు పెట్టాం అనమాట shop.
Two floors అన్నారండి? Two floors. Okay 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 okay. So own building లేకపోతే rented?
Own building, own building madam.
Okay, good. Okay
ఈ ప్లేస్ లో వచ్చేసరికి 3 జనరేషన్స్ నుంచి మనం వీవ్ చేస్తున్నాం అనమాట.
okay okay, fantastic.
ఇదిగోండి మేడం, మీరు కట్టుకున్న శారీ ఇది,
ఇదండి, looking very nice.
white and yellow.
Yeah, very soft and nice.
అమ్మా yellow with Violet ఇవ్వమ్మా.
Thank you. ఇప్పుడు డిజైన్స్ ఎవరు సెలెక్ట్ చేస్తున్నారండి, మీరేనా?
ఇందులో అంతా వచ్చేసరికి చిన్న చిన్న మార్పులు చేసి మేమే వీవర్స్ తో చెప్తా ఉంటాము.
ఓకే,
అంతా కంబైన్డ్ ఫ్యామిలీ రావడం వల్ల ఏమవుతుందంటే ఏదైనా పొరపాటు జరిగినా కానీ పెడతా ఉంటాం అనమాట.
చాలా క్లియర్ గా చేసుకుంటారు.
అవునండి, మొత్తం మన దగ్గర వచ్చేసరికి 150 లూమ్స్ ఉన్నాయి మేడం, ఓన్ లూమ్స్.
ఎంతమంది వీవర్స్ మీరు చేస్తారండి? ఓకే
మన యారను అంతా కూడా మనం ఇస్తాం అనమాట.
ఓకే.
అమ్మ ప్యూర్ పట్టు ఇవ్వండి ఒకసారి.
మరి డైయింగ్ అవన్నీ ఎక్కడ?
పట్టు డైయింగ్ అంతా కూడా ఏంటంటే మేము వైట్ ఐరన్ తెప్పించుకొని రా మెటీరియల్ మేము డై చేపిస్తాం మేడం.
Okay okay
డై చేపించిన తర్వాత ఇది ప్రాసెస్ అంతా కూడా ఇంత కంబైన్డ్ ఫ్యామిలీ కదా మేము చూస్తూ ఉంటాం అనమాట. okay,
okay okay. So మీరు డిజైన్ చూసుకుంటుంటారు, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఏమో వేరే వేరే చూసుకుంటుంటారు డైస్ అవన్నీ.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, ఇదిగోండి. అవును మేడం, ఇదంతా కూడా ఇప్పుడు మంగళగిరి అనేసరికి ఇలా అనుకుని ఇలా కూడా ఇప్పుడు కొత్తగా చేస్తున్నాం అనమాట.
Yeah, okay, good. Oh nice.
పట్టు యారనివ్వు.
కొంచెం జరీ అండ్ యా.
ఇదేమో కొంచెం అకేషన్ వేరుగా ఫంక్షన్స్ కి ప్యూర్ సిల్క్ గ్రీన్ పళ్ళు. దీంట్లోనే ఇప్పుడు ఎకో ప్రింట్ అని ఇది ఒకటి చేస్తున్నాం madam.
ఓ, అంటే న్యాచురలా?
Digital print, natural digital pencil Kalamkari.
Okay, digital okay
ఇది పళ్ళు వస్తుంది.
okay.
Blouse వచ్చేమో ఈ కలర్ బ్లౌజ్. శారీ ఎంత అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉండేటట్టు.
Right right right. నేను ఎక్కువ ప్లేనే వేసుకుంటాను, కానీ ఇప్పుడు మోస్ట్ పాపులర్ ఏంటి ట్రెండింగ్?
మేడం, ఇది
ప్రాసెస్ కూడా చాలా ఉంటుంది మేడం. వైట్ శారీ నేపిచ్చి తర్వాత ప్రింటింగ్ పంపిస్తాము.
ఓకే, అక్కడ ఎందుకండి, ఇక్కడ ఎందుకు చేయలేము?
అంటే ఈ ప్రింట్ అంతా ఈ ఫినిషింగ్ ఇక్కడ మనకి
ఫినిషింగ్ రాదు.
వాళ్ళు ఏం చేస్తారు అంటే అంత స్పెషల్?
మనం వైట్ శారీని పంపిస్తాం. వైట్ శారీని పంపిస్తే వాళ్ళు కంప్యూటర్ మీద ఇది చేసి డిజిటలైజేషన్
పెన్సిల్ కలంకారీ, క్రీమ్ కలర్ మీద పెన్సిల్ కలంకారీ, క్రీమ్ మీద
యారంకి ఎక్కించేది శారీకి ఎక్కించేది.
ఇదంతా కూడా ప్యూర్.
అంటే కంప్యూటరే అంతే.
డిజైన్ కంప్యూటర్.
మన హ్యాండ్ ఆర్ట్ తో చేయించినవి కూడా ఉన్నాయి మేడం. ఒకసారి పెన్ కలంకారీ ఇవ్వండి. రా మెటీరియల్.
ఇండియా ఎవరైనా వాడేది ఇదే. అంటే మనకు వచ్చేది బెంగళూరు నుంచి వస్తుంది, పట్టు పురుగు నుంచి వస్తుంది.
ఓకే.
ఇది న్యాచురల్.
ఇది ఆర్గానిక్ మేడం. ఇది కూడా ఏంటంటే హ్యాండ్ ఆర్ట్. ఇది మనకు వచ్చేసరికి వైట్ శారీ పంపించాక స్టోరీ ఇలా మొత్తం న్యాచురల్ కలర్స్, దానిమ్మ, మందార వాటితో స్టోరీ, నేరేడు కలర్ ఇలా దీన్ని కలర్స్ కూడా ఫిలప్ చేపిస్తాం అన్నమాట.
మళ్ళీ?
ఇది కలర్స్ ఫిలప్ చేసేది. ప్యూర్ పట్టు.
రైట్.
స్మెల్ కూడా చూడండి మనకి ఆర్గానిక్ అవును.
అన్ని పాలతో చేసేది.
ఇది అంటే ఎక్కడైనా కాళహస్తి.
కరెక్ట్, ప్యూర్ చేత్తో చేసేది.
కలర్స్ అవును మేడం. ఒక చీర తయారవడానికి కూడా 3 మంత్స్ అలా టైం పడుతుంది.
3 మంత్స్ హ్యాండ్ ఆర్ట్ వల్ల.
అవును మేడం. మొత్తం హ్యాండ్ ఆర్ట్ ఇవన్నీ కలర్స్. ఇది మొత్తం
రసం దిగాలి, ఆ పువ్వులు తయారు చేసి
చేయటం అదంతా. Correct, very nice.
ఇప్పుడు మీకు ఈ రెడ్ అంతా కూడా దానిమ్మ నుంచి వచ్చింది.
ఓకే.
ఇదేమో చామంతి నుంచి వచ్చింది.
అజ్రక్.
ఓ వావ్,
చామంతి.
చాలా అందంగా ఉన్నాయి ఇవన్నీ.
రెండు చీరలు. రెండు.
కంఫర్టబుల్ కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అదే అడుగుతున్నారు.
ఇది అజ్రక్ మేడం.
ఇది అజ్రక్.
ఇది గుజరాత్ పంపిస్తాం వైట్ శారీ.
అవును అవును, ఐడియా ఉంది. నైస్.
బీరువాలో ఉంది.
సో మంగళగిరి బేస్ అనేది పాపులర్ అయిపోయి దాని మీద చాలా డిజైన్స్,
మంగళగిరి బేస్ మంగళగిరి.
అవును మేడం.
ఇన్నోవేషన్స్ అవన్నీ చేస్తున్నారు.
ఇది ఏంటంటే ముందు హ్యాండ్ లూమ్ ఉంది కదా మేడం.
అవును.
ప్రతి చీర మన హ్యాండ్ లూమ్. దీన్ని ఏంటంటే మేము ఇంకా కస్టమైజేషన్ చేయటం,
పక్క జరగమనండి.
తీస్తున్నా తీస్తున్నా.
కొద్దిగా జరగమనండి.
తేజ ఇవ్వమ్మా.
అది మీరు యాడ్ అవ్వడం సార్ మాకు
అదే ఉందండి. ఫండమెంటలీ డిజైన్స్ చాలా అందంగా ఉన్నాయి. మీరందరూ వాల్యూ యాడ్ చాలా బాగా చేస్తున్నారు.
ఇదిగోండి మేడం, మనం proper Mangalagiri Nizam border.
Okay, fine.
ఇది ప్యూర్ సిల్క్, రెండు పట్టు, రెండు పోగులు పట్టు. ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ మీదే తయారవుతున్నాయి.
రైట్.
ఫ్యాబ్రిక్ కూడా చూసారా, చాలా స్మూత్ గా ఉంటుంది, light weight.
Very very very.
ఇక్కడే ఉన్నాయి.
సో చూడటానికి చాలా
గౌతమి, ఒకళ్ళు వెళ్ళండి అమ్మా.
అమ్మా, వాటర్ బాటిల్స్.
బాగున్నాయి, అదే కాకుండా కంఫర్టబుల్ గా ఉన్నాయి.
అవును మేడం.
నైస్.
ఇది ఏంటంటే మేడం, ఇప్పుడు దాకా మంగళగిరిలో ఇంట్రడ్యూస్ లేదు మేడం. పట్టు లేదు. మన మంగళగిరి వచ్చేపటికే కాటన్
కాటన్ పట్టు.
అంతే, ఓకే.
ఇది ఫస్ట్ మేము
ఇదేంటంటే పట్టు బై పట్టు మనం ఇంట్రడ్యూస్ చేసాం.
ఓకే.
ఈ టైప్ అని.
ఇవన్నీ వర్క్స్.
వర్క్ చేయటం.
వర్క్
ఈ క్రియేషన్, ఈ ఆలోచించడం ఇదంతా కూడా ఇప్పుడు ట్రెండింగ్ మేడం. ఇవన్నీ మేము సొంతంగా చేసుకున్నాం.
ఇది మొత్తం.
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది పళ్ళు.
యాక్చువల్లీ చాలా సారీసే కాకుండా పిల్లలకి లెహంగాస్ లేకపోతే బాయ్స్ కి
లెహంగాస్ అలా కుట్టించుకోవడానికి అలా కూడా బాగుంది.
దీంట్లో టాప్స్ ఉన్నాయి.
కూడా ధోతీలు అవన్నీ చాలా కంఫర్టబుల్ గా చేసుకోవచ్చు.
అవును అవును మేడం. ఇప్పుడు ఇది శారీ కాకుండా మనం ఏంటంటే రీసెల్లర్స్ అని ఎక్కువ బాగా సపోర్ట్ చేశారు. లాక్డౌన్ టైంలో కూడా మనకి వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు madam.
Right, that's good.
Handloom అంటే పూర్వం ఏం లేదు, ముందుగా ఉంటాయి పెద్దవాళ్ళు చీరలు అనుకున్నాం.
అదే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయాయి.
ఇప్పుడు అట్లా కాదు, అది ఫుల్ డిఫరెంట్. అవును,
యా,
నిజాం బార్డర్ చీరలు అందుకు
మంగళగిరి అసలు మామూలుగా యంగెస్ట్ కాదు, ఎప్పుడు లాస్ట్ హీరోయిన్స్ కూడా కట్టే రేంజ్ వెళ్ళిపోయింది.
పక్కన పక్కన కాటన్.
కరెక్ట్.
మీరు కట్టినాక ఇంకా మాకు బాగా.
అసలు
నాకు
ఇదిగోండి,
మంగళగిరి స్టార్టింగ్ ఇది మేడం.
మాత్రం జస్ట్ ఈజీనండి, కంఫర్టబుల్ గా ఉంటుంది,
అవును,
అవును మేడం,
చాలా సింపుల్ గా ఉంటుంది. అది
ఇదిగోండి మంగళగిరి
మంగళగిరి
నాకు చాలా ఇష్టం.
అనేసరికి ఇలా Pure cotton.
స్టార్టింగ్ ఇది.
ఇది గుర్తుందిగా మేడం మీరు కట్టింది?
డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ
ఈ శారీ
కరెక్ట్.
ఏ మేడం మీరు కట్టింది గుర్తుందిగా?
మేడం
అదే
మీ ఫోటో చూపించి కనీసం ఒక 1000 చీర
మేడం. ఇది
ఇప్పుడు మమ్మీ కూడా అడుగుతున్నారు, నాకు ఇచ్చేసే ఆ చీర నువ్వు తీసుకోవచ్చు కొత్తదని.
వాస్తవంగా మేడం, ఈ చీర మీరు ఏ టైంలో పోస్టింగ్ వచ్చిందో కొన్ని వందల కుటుంబాలు
రైట్,
కుటుంబ
కూడా ఒక 3 to 4 months బతికేసి
అసలు ఓన్లీ ఈ ప్యాటర్న్
చాలా కంఫర్టబుల్ అండి.
కంఫర్టబుల్.
యా, కలర్స్ కూడా
రాగానే చీర గురించి అడగదు మేడం, బ్రాహ్మణి గారు కట్టిన చీర ఉందా?
That's so nice.
Madam ఇదే చీరని మళ్ళీ మన మంగళగిరి చీరని గుజరాత్ పంపించి ఇలా బాందిని కూడా
Bandhani,
ఇది
చేయిస్తున్నాము.
ప్యూర్ బాంద్
ప్యూర్
ప్యూర్
okay fine.
బాగుంది.
బాందిని ఫ్యాబ్రిక్ చూడండి, మన డై అయిన తర్వాత ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగా మారిపోతుంది, చాలా కంఫర్టబుల్ గా ఉంది.
Yeah, చాలా ఈజీగా చాలా కంఫర్టబుల్ గా లైట్ గా ఉంది. Very nice.
అటు
ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి.
కౌంటర్.
కౌంటర్ దగ్గరికి ఒక్కసారి.
రైట్. మనకి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ మన వీవర్స్ చాలా బెనిఫిట్ అవుతారు దాంతో, అది ఇంపార్టెంట్.
అవును మేడం, అవును మేడం, అవును అవును
ఇది కూడా మనం పెట్టాం టిష్యూ మేడం.
పట్టు విత్
ఇది అంటే అటెషనల్ గా ఈ కూడా
tissue
ఇది పళ్ళు,
చూపిస్తాను.
heavy, yeah,
sari అంతా ఇలా వస్తుంది కొంచెం హెవీగా. ఇంత హెవీగా వచ్చినా కూడా మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది.
correct correct. Okay sure,
ఇది Jamdani hand work madam.
okay.
మన దగ్గర వచ్చేసరికి ఒక వర్కర్ వచ్చారు, వాళ్ళ చేత మొత్తం ఇది చేయిస్తున్నాం. మొత్తం చీరంతా టిష్యూ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఒకసారి ఈ చీర చూసి మీకు ఎలక్షన్ టైంలో ఒకళ్ళు పెట్టడానికి ఒక మేడం స్పెషల్ గా చేయించుకొని తీసుకొని వచ్చారు.
So nice. So ఇది ఏంటంటే కాటన్ విత్
ఇదేంటి కాటన్ రాదు మేడం, ఇందులో మొత్తం బోర్డర్ లో వేసే
ప్యూర్
ప్యూర్ పట్టు.
టిష్యూని శారీ అంతా టిష్యూ వేసి మొత్తం ఒక చీర నేస్తుంటే ఇంకో ఇద్దరు వర్కర్స్ ఇది హ్యాండ్ బుట్ట వీవ్ చేస్తారు.
జరీ.
చీర రెండు వైపులా ఒకటే బుట్ట.
Oh nice,
అలా మనకేంటంటే మనకు ఒక పెయింట్ వేసినట్టు ఉంటుంది అనమాట.
correct.
చాలా light weight, blouse tissue వస్తుంది.
Yeah yeah,
శారీ కూడా ఇంత హెవీగా ఉన్నా కానీ చాలా లైట్ వెయిట్ వస్తుంది.
very nice, very nice,
handloom ఇది
very beautiful,
Yellow colour sari.
కొద్దిగా జరగమ్మా,
nice, very nice అండి. అది కూడా సంథింగ్ డిఫరెంట్ గా ఉంది.
అటు జరగమ్మా కొద్దిగా.
Orange border.
Mangalagiri రెండు రకాలు పెట్టినాం మేడం.
యా, ఇప్పుడు నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నాను.
మీకు ప్రత్యేకంగా ఒకటి చేయించాను.
సారు చెప్పేది కూడా అదే, కొత్తగా ఒరవడేందో చూడండి అన్న అంటున్నాడు.
కుమారి డాబు.
మేము మా వరకు మేము చేసుకోగలుగుతాం. అవి బయటకి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా మిగతా వాళ్ళతో కూడా ఎట్లా చేయాలి?
మీకు ఒక చీర అయితే ప్రత్యేకంగా నేను చేయించాను.
ఆరుష్, ఓకే, అది ఈజీ అండి నాకు.
ఇది కాటన్ లోనే డాబు print
nice nice nice, fantastic.
Madam.
చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి.
చాలా కంఫర్టబుల్
పండు
కూడా ఉంది. ఒకసారి మేడం కి చూపి, మేడం చూపి.
కౌంటర్ దగ్గర ఒకసారి కౌంటర్ కూర్చోబెట్టు.
ఓకే ఓకే,
ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ అదే కంఫర్టబుల్ మంగళగిరి చీరలు
లైట్. అవును,
ఇట్లా లోపలికి
కావాలి ఒకేషన్ వేర్ అని.
100 200,
ఓటు పెట్టుకుందామా దాన్ని కూడా?
మేము ఒక 100 200 చీరలు ముందు పెట్టుకొని మీరు కట్టుకోవాలి.
తప్పకుండానండి. Thank you so much అండి.
ఇది ప్యూర్ పట్టుతో చేసింది మేడం, చాలా లైట్ వెయిట్. ఒకసారి మీరు ఓపెన్ చేశారు
ఓ, బ్యూటిఫుల్ కలర్,
మీకు అసలు
ప్రత్యేకంగా 200 వేయలేరు.
very beautiful colour. రండి.
ఆ మగ్గు రెడీగా పెట్టాను.
ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అండి.
అవును,
ఓకే,
ఇది మా ఓన్ డైయింగ్.
అది మీకు వెయిట్ కూడా మేడం.
పూలిమని చెప్పి చెప్తున్నారు.
Thank you అండి. పెడతారా? Thank you so much అండి.
ఓకే మేడం, అది కూడా
ఎవ్రీథింగ్ నేను ఇక్కడ నుంచి పికప్.
thank you
ఒకసారి నుంచి మా ఫ్యామిలీ అబ్బాయి తేజ వేణుగా చూడాలి.
గుడ్ అండి, ఆల్ సక్సెస్.
thank you
yeah, and మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేయాలి, ఇంకా ఎక్కువ ఇన్నోవేషన్ కూడా చేయాలి.
ఖచ్చితంగా
ఓకే,
యాక్చువల్గా లక్ష్మీ మేడం కూడా మాకు 15 ఇయర్స్ నుంచి మాకు
మాకు బాగా సపోర్ట్ చేస్తారు.
రైట్ రైట్
సపోర్ట్.
నేను ఇక్కడ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఇక్కడే.
రైట్. ఇక్కడ నుంచి సోర్సింగ్ చేస్తారా?
So I used to come here from
ఓ, ఇక్కడే చేస్తారు కాబట్టి okay.
అప్పటి నుంచి మేడం బాగా.
2005.
So long relationship with the region and with the family. That's so amazing. Yeah, lots of hard work for us to do to encourage our weavers. Yeah, we will do it together.
మీరు ఇన్స్పిరేషన్ అందరికి.
<laughs>
You support them a lot.
Yeah, మనం కలిసి చేయాలి.
The whole family is supporting them a lot.
Lokesh also is very, very passionate about it. And yeah.
Lokesh is inspiration to many, and it's like handloom వాళ్ళకి అదొక upliftment.
Yes, we have to protect it. Yeah.
Sir ఇక్కడ MLA అవటం మాకు ఇంకా బాగా
Okay. <laughs> And ఆయనకైతే ఎక్సైట్మెంట్, కొత్త కొత్తవి ఏదో ఒకటి చేయాలి. మన ఇక్కడ చేనేత ఒకటి, ఇక్కడ శానిటేషన్ ఒకటి, మన పార్క్స్, మహాప్రస్థానము, మన టెంపుల్, దాన్ని ప్రిజర్వ్ చేసుకోవాలి, దాన్ని డెవలప్ చేసుకోవాలి అనేది, గోల్డ్ అనేది హబ్ గా తయారు చేసుకోవాలి, మార్కెటింగ్ చేసుకోవాలనే ప్యాషన్ బాగా ఎక్కువ లోకేష్ గారికి.
గోల్డ్ గోల్డ్ గోల్డ్.
So we'll all work together అండి. Okay, good. Thank you, thanks lot.
మళ్ళీ వస్తాను.
ఓకే, నేను ఒక్కసారి అటు వెళ్తాను, నేను చీర చూపిస్తాను.
ఏమైనా మంచి డిజైన్,
నేను చూపిస్తాను.
ఏమైనా మంచి మంచి డిజైన్ చూపిస్తేనండి.
నేను చూపిస్తాను.
యా, లైట్ కలర్స్ అయితే బాగుంటుంది. ఈ కాంబినేషన్ లేదు నా దగ్గర.
ఇది పళ్ళు మేడం, ప్రింట్
ఇది బాగుంది, ఇది బాగుంది.
మనకు అది హాఫ్ ప్రింట్ వస్తే ఇది.
I'll take this అండి. Pack చేస్తారా?
Okay madam, thank you ma'am.
Thank you. వస్తూ ఉంటానులేండి.
కూడా
Fantastic. Yeah. Thanks అండి. Thank you so much. And I'd like to pay for it.
Venugaru, Venugaru అలా పట్టుకోండి మేడం, కొంచెం ముందు జరగండి అమ్మా.
అక్కడ ఇమ్మంటారా?
పర్లేదు.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి వేణుగారు పట్టుకోండి.
Thanks a lot అండి. Thanks a lot, really appreciate it.
Thank you madam, thank you madam, thank you madam.
నేను డిజైన్ తెప్పించుకుని ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా అందరికి డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాను.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా.
Yeah, thank you so much.
Okay madam, thank you.
మీరు కొంచెం
మీకు ఏదైనా స్పెషల్ గా కావాలన్నా చెప్పండి మేడం, మేము చేయించిస్తాము.
ఓ, ఇప్పుడు మీరు అడగటమే డిలే. ఇప్పుడు నేను అడుగుతాను.
నానా విజిటింగ్
అదొకటి మీరు కాకపోతే మా మిస్సెస్ చాలా ఎక్స్క్లూజివ్గా చేస్తుంది, సపోర్ట్ కావాలి.
అవును, 100%. యా,
అమ్మా, విజిటింగ్ కార్డ్స్ ఉంటే ఇవ్వమ్మా.
పెట్టాలి తప్పకుండా. యా, ఓకే.
ఇప్పుడు అట్లా ఉండబట్టి లక్ష్మీ మేడం కూడా ఇప్పుడు వరకు కూడా చక్కగా
అమ్మా నాగా విజిటింగ్ కార్డ్స్
బిజినెస్ పెంచుకుంటున్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు మన కార్మికులకి చాలా చాలా బెనిఫిట్ తీసుకొస్తారు.
నాకు వీళ్ళు పెట్టారు నాన్న, ఎక్కడ పెట్టారు?
మళ్ళీ వాళ్ళ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అండ్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు.
నాగా ఫాస్ట్గా వెళ్ళి విజిటింగ్ కార్డ్ తీసుకో.
So that's really good to see. Yeah, so all the best.
నెరంటమ్మా.
Next time వచ్చేసరికి ఇంకొక ఫోర్త్ షాప్ మీరు ఓపెన్ చేసుకోవాలి. Yeah, okay, good good.
కంపల్సరీగా.
Thank you అండి.
అలా నుంచి మేడం, ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం అమ్మా, ఇక్కడ ఉన్నాం.
Okay, nice to meet you అండి.
నువ్వు అటుకెళ్ళిపో.
ఇదిగో, ఇవ్వు.
సరే అండి, నమస్కారం. నమస్కారం. అదే దానికోసం ప్లాన్ చేసుకుంటున్నారు. యా.
ఈరోజు మంగళగిరిలో Shri Lakshmi sarees and dress materials shop ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. మరి మంగళగిరిలో ఎన్నో సంవత్సరాల నుంచి చేనేత రంగంలో అనుభవం ఉన్నటువంటి వీళ్ళ తాతలు, తండ్రులు, ఇప్పుడు ఉండేటటువంటి మరి పిల్లల ద్వారా ఎంతో అనుభవం గడించినటువంటి చేనేత Shri Lakshmi sarees and dress material ప్రారంభోత్సవం జరిగింది.
Madam thank you madam, thank you madam.
దీనికి ముఖ్య అతిథులుగా నారా బ్రాహ్మణి గారు ఈ రోజున ప్రారంభించడం జరిగింది.
Lakshmi గారు ఏరి?
చాలా సంతోషం. మంగళగిరిలో చేనేత పరిశ్రమ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది.
లక్ష్మి గారు ఏరి?
చేనేత పరిశ్రమ అంటే చేనేత పరిశ్రమ అట్లానే చేనేత పారిశ్రామికులకు కూడా పని కల్పించే విధంగా గ్యారంటీ రంగులు, సిల్క్ చీరలు ఈ రాష్ట్రంలోనే కాకుండా
తేజమ్మ, లక్ష్మి గారు ఏరి? గొట్టిపాటి లక్ష్మి గారు
అంటే గారు ఫోటో దిగలేదండి.
దిగలేదు
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా
పక్కలాగేశారు.
మీరు.
ఇవాళ మంగళగిరిలో చేనేత బట్ట గుర్తింపు రావటం జరిగింది.
లక్ష్మి గారు కూడా అటు వెళ్ళారా? సారీ, నంబర్
ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం.
గొట్టిపాటి లక్ష్మి గారు కూడా అటు వెళ్ళారా?
ఎందుకంటే మంగళగిరిలో మొట్టమొదటి నుంచి కూడా గ్యారంటీ కలర్స్తో
అమ్మా ఒకసారి మేడం కూడా అటు వెళ్ళారా? గొట్టిపాటి లక్ష్మి గారు
100% కాటన్ చీరలు తయారు చేసి రైతు వారి దగ్గర నుంచి అఫీషియల్స్ కూడా కట్టుకునే విధంగా ఈ ప్రొడక్షన్ని చేయటం జరిగింది.
ఇద్దరు వెళ్ళారా?
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ చేనేత బట్ట తయారవటం, దీనికి గుర్తింపు రావటం, దీని ద్వారా చేనేత పారిశ్రామికులకి నిజంగా మరి ప్రజలందరూ కూడా వారి జీవితాలకి సహకరించినట్టే.
లక్ష్మి గారి కోసం, లక్ష్మి గారి కోసం చూస్తున్నాను.
అట్లానే మంచి రంగులు, రసాయనాలతో తయారు చేసేటటువంటి సిల్కు శారీస్ కూడా ఇక్కడ తయారవుతున్నాయి.
అంటే అమ్మాయిలా మీకోసం వెళ్ళారండి.
కాబట్టి ఈనాడు మరి మంగళగిరికి ఒక ప్రధాన గుర్తింపు కలిగినటువంటి మంగళగిరిగా రావటం చాలా సంతోషం.
మేడం వస్తారు, మేడం కోసం.
భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఎంతో అభివృద్ధి చెందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇవాళ ఎంతో అనుభవం ఉన్నటువంటి ఈ Lakshmi sarees and dress material shop ప్రారంభించారు. ఊరందరూ కూడా అర్థం చేసుకున్నారు. అట్లానే అనేక ప్రాంతాల నుంచి కూడా తిరిగి ఇంతకు ముందు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా, అంతకుముందు చిన్న షాపుగా ఉండేది, ఇవాళ చాలా కొత్తగా నూతనంగా బిల్డింగ్ నిర్మించి మంచి
ఒకసారి ఒకసారి కొంచెం అటు అలా కొంచెం నువ్వు కూడా అక్కడికి వెళ్ళు.
విశాలం కలిగినటువంటి షాపుగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఆహా, అక్కడికి వెళ్ళి నుంచో, నువ్వు నుంచో.
ప్రజలందరూ కూడా గ్రహించి ఇప్పుడు ఇక్కడ అనేక అనేక కొత్త రకాలన్నింటిని కూడా మరి తయారు చేస్తూ ఉన్నారు. సొంత మగ్గాల మీద ప్రజలందరూ కూడా గ్రహించి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క షాపులో కావాల్సినటువంటి చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఇంకా అనేక అనేక చేనేత బట్టలు తయారవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించవలసిందిగా మీ అందరికి కూడా మనవి చేస్తాను.